హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో గందరగోళం, తీవ్ర ఆందోళనలో ప్రయాణికులు. అసలు ఏం జరిగిందంటే వివరం తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియో నాకు లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో గందరగోళం చోటు చేసుకుంది. శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండిగో ఫ్లైట్లకు సాంకేతిక లోపాలు ఏర్పడడంతో భారీ గందరగోళం చోటు చేసుకుంది. ముంబై, అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ వంటి ప్రధాన నగరాలకు బయలుదేరాల్సిన విమానాలు వరుసగా ఆలస్యం అవడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. చాలామంది ప్రయాణికులు నిన్నటి నుంచి ఎయిర్పోర్ట్లోనే వేచి చూస్తూ ఇబ్బందులు పడుతున్నారు. ఫ్లైట్ల ఆలస్యం గురించి సరైన వివరణ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడడంతో ఇండిగో సిబ్బంది ప్రయాణికుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పడంలో కష్టాలు ఎదుర్కొంటున్నారు. తెల్లవారుజామున రెండు గంటలకు బెంగళూరు వెళ్లాల్సిన ఒక ఇండిగో ఫ్లైట్లను రన్వేపై రెండు గంటల పాటు నిలిపివేయడంతో ప్రయాణికులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. చివరికి వారిని తిరిగి విమానం నుంచి కిందకు దింపి టెర్మినల్లో ఉంచగా ప్రయాణికుల అసహనం మరింత పెరిగింది. ఈ గందరగోళంలో అత్యంత ఇబ్బందులకు గురవుతున్న వారు కనెక్టింగ్ విమానాలు మిస్ అయిన విదేశీ ప్రయాణికులు, వీసా ఇంటర్వ్యూల కోసం వివిధ రాష్ట్రాలకు వెళ్లాల్సిన వారు. ఫ్లైట్ల ఆలస్యాలపై స్పష్టమైన సమాచారం అవ్వకపోవడంతో కొందరు ప్రయాణికులు ఇండిగో ఉద్యోగులతో వాగ్వాదానికి దిగుతున్నారు. ఇండిగో ఫ్లైట్ల సాంకేతిక సమస్యలు ఎప్పుడు పరిష్కరించబడతాయనే దానిపై ఇంకా స్పష్టత లేని పరిస్థితి అయితే నెలకొందంటున్నారు. ఇంతలో విమానాశ్రయం అధికారులు పరిస్థితిని నియంత్రించేందుకు ప్రయత్నిస్తున్నా కూడా ప్రయాణికుల అసహనం మాత్రం తగ్గటం లేదు. ఎందుకంటే చాలామంది కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి, వేరే దేశాలకు వెళ్ళాల్సిన కనెక్టింగ్ ఫ్లైట్స్ అవి కనుక వాళ్ళు మిస్ అయితే చాలా డబ్బునైతే నష్టపోవాల్సి ఉంటుంది. కొన్ని టికెట్లు లక్షల్లో కూడా ఉంటాయి. సో మరి దీనికి సంబంధించి ఇండిగో ఏ వివరణ ఇస్తుందో అయితే చూడాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.